Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే sun in taurus, అంటే సూర్యుడు వృషభ రాశిలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. అసలు సూర్యుడు అంటే ఏంటండి? మన చార్ట్లో మన ఈగో, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన ఫాదర్ అథారిటీ ఇవన్నీ చూపించేది సూర్యుడు అన్నమాట. అదే వృషభం అంటే ఏంటి? ఒక రిజిడ్ నేచర్, ఒక సెన్షువల్ ప్లెజర్స్ని చూపించేది, క్రియేటివిటీని చూపించే ఒక ప్లానెట్, తర్వాత అసెట్స్, చాలా మొండితనం ఎక్కువగా చూపించే ఒక సైన్ అన్నమాట. సో ఈ సూర్యుడు వృషభ రాశిలో చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే అది ఈ వృషభ రాశి అనేది ఈ వీనస్కి సంబంధించిన రాశి మాట. సో ఈ సూర్యుడు వీనస్ ఇద్దరు కూడా ఎప్పుడు ఎనిమీస్ మాట. సో ఒక ఎనిమీ ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది మాట, అంటే చాలా డిస్కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటుంది అన్నమాట. ఇప్పుడు taurus అంటే ఏంటంటే సెకండ్ హౌస్కి సంబంధించిన సైన్గా మనం తీసుకుంటాం అన్నమాట. సెకండ్ హౌస్ అంటే మొత్తం ఫ్యామిలీ, ఫైనాన్స్, వెల్త్ అన్నీ కూడా చూపించే హౌస్ మాట. సన్ అంటే ఏంటి? హెల్త్. తర్వాత సన్ అంటే ఒక ఈగో, సన్ అంటే ఒక కెరియర్ని చూపించే ఒక ప్లానెట్ కూడా సన్గా మనం గుర్తించవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ taurus అనేది వీనస్కి సంబంధించింది కాబట్టి సన్ అండ్ వీనస్ రెండూ కూడా ఇలా ఎనిమీగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ వీళ్ళు చాలా ఈగో అనేది లాస్ అయిపోతూ ఉంటారన్నమాట. అసలైన ఈగో అంటే ఏంటి? నేను సెల్ఫ్గా ఎదగాలి, నేను ఒక స్టాండ్ తీసుకోవాలి అన్నది ఈగో అండి. ఇక్కడ అసలు ఈ ఒక ఈగో అంటూ ఉండదన్నమాట. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే బాగా డబ్బులు సంపాదించాలి, మేము బాగా వెల్త్ను కూడబెట్టాలి, బాగా నేను జ్యువెలరీ, అసెట్స్, తర్వాత చాలా ల్యాండ్స్ ఇవన్నీ ఎక్వైర్ చేస్తేనే నేను ఆ వెల్త్ని చూసుకొని నాకు ఒక ఈగో నేను ఫామ్ చేసుకోవాలి అని అనుకుంటారే కానీ అసలైన ఈగో ఏంటంటే మన కోసం మనం ఒక స్టాండ్ తీసుకోవడంలో ఉంటుంది అని వీళ్ళు భావించరన్నమాట. వీళ్ళు చాలా ఫైనాన్స్ విషయాల్లో చాలా బాగుంటారండి, చాలా మంచి గా అనలైజ్ చేయగలరు అన్నమాట. బిజినెస్ విషయాలు కానీ, చాలా ఫైనాన్స్కి సంబంధించిన విషయాలు కానీ. ఇక్కడ వీళ్ళు చాలా తక్కువగా ఎమోషనల్గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సన్ చాలా డ్యామేజ్డ్గా ఉంటుందన్నమాట. సో వీళ్ళు ఎక్కువ ఎమోషన్స్ కంటే ఎక్కువ కూడా మనీకి ఎక్కువ వాల్యూ ఇస్తారన్నమాట. ఒకవేళ ఇక్కడ సన్ వీనస్ రెండు సరిగ్గా లేకపోతే వీళ్ళు అనవసరమైన మనీ యొక్క దృష్టి ఎక్కువగా ఉంటుంది. తర్వాత రకరకాల వ్యసనాలకి వీళ్ళు అలవాటయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే చూడండి, సన్ తులారాశిలో చాలా నీచ స్థితిలో ఉంటాడు. అదే సన్ వీనస్తో కంజంక్ట్ అయ్యి ఉందనుకోండి, అంటే మన వీనస్ కూడా ఈ తులారాశిలో ఉందనుకోండి, సో ఇక్కడ చాలా రకమైన వాళ్ళు అనవసరమైన వ్యసనాలకి లోనవుతూ ఉంటారు. స్కామ్ ఆర్టిస్టులు అంటే ఏంటి, వేరే వాళ్ళని చీట్ చేయడం అట్లాంటివి కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో సన్ అనేది టౌరస్లో ఉంటే మనం చూడాల్సింది ఏంటంటే ముందు అసలు వీనస్ పొజిషన్ ఎలా ఉంది, వీనస్ ఏ హౌస్లో ఉంది, అది సన్తో ఉందా, వీనస్లో ఉన్నది ఏ రాశి అన్నది మనం చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ వీనస్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది అన్నమాట. తర్వాత వీళ్ళు చాలా మంచి ఫైనాన్షియర్స్ అవుతారు, మంచి ఆర్ట్ డీలర్స్ అవుతారు. వీళ్ళకి బ్యూటీ కాన్షియస్ ఎక్కువగా ఉంటుంది, వీళ్ళు చాలా ఆర్టిస్టిక్ టాలెంట్ ఎక్కువగా ఉంటుంది, క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు బ్యాంకింగ్ సెక్టార్స్, చాలా రెస్టారెంట్ బిజినెస్, తర్వాత రెస్టారెంట్స్లో పనిచేసే వాళ్ళు, ఫుడ్ బిజినెస్ ఎక్కువగా కూడా మనం చూస్తామన్నమాట. taurus అంటే ఏంటంటే ఫుడ్ ఇంటేక్ అన్నమాట. అంటే సెకండ్ హౌస్ కూడా ఫుడ్కి సంబంధించింది కాబట్టి వీళ్ళు ఎక్కువగా అలాంటి దాంట్లో ఉండే అవకాశం, రెస్టారెంట్ బిజినెస్ వైపు ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. ఇక దీంట్లో 3 నక్షత్రాలు ఉంటాయండి. కృతికా నక్షత్రంలో చూసుకుంటే ఇది ఎప్పుడైతే సూర్యుడు కృతికా నక్షత్రంలో ఉన్నారనుకోండి, ఇది వీళ్ళు చాలా వెల్ బ్యాలెన్స్డ్గా ఉంటారు. వీళ్ళు కష్టపడి మనీని సంపాదించుకోవడమే కాకుండా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి అన్నది వీళ్ళు చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. ఇక్కడ సన్ కొద్ది వరకు కంఫర్టబుల్ పొజిషన్లోనే ఉంటుందన్నమాట. చాలా బ్యాలెన్స్డ్గా చాలా స్టేబుల్గా ఉంటారన్నమాట. ఇక ఆ తర్వాత సూర్యుడు ఎప్పుడైతే రోహిణి నక్షత్రంలోకి వస్తారో ఇక్కడ వీళ్ళు కొంచెం ఇంపల్సివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఫైనాన్సెస్ ఇన్వెస్ట్ చేస్తారు కానీ సరైన ప్రాపర్ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉండదు, కొంచెం గజిబిజిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే ఇక్కడ సూర్యుడు మన మృగశిర నక్షత్రంలో ఉంటే గనక ఇక్కడ టోటల్ కన్ఫ్యూజన్ అండి, చాలా టోటల్ అంత గొప్పగా ఏమీ ఉండే పొజిషన్ కాదన్నమాట. ఇక్కడ వీళ్ళు చాలా ఇంపల్సివ్ డెసిషన్స్ ఎక్కువ తీసుకుంటారు, చాలా తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ మాట. వీళ్ళు వీళ్ళ ఫైనాన్షియల్స్ విషయంలో కూడా వీళ్ళు చాలా క్యాలిక్యులేటివ్గా ఉండరన్నమాట. చాలా ఇంపల్సివ్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, చాలా ఇది ఇక్కడ సన్ చాలా డ్యామేజ్ ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. యాక్చువల్లీ మృగశిర దాంట్లోనే సన్ చాలా డ్యామేజ్డ్గా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే సన్ taurusలో ఉందనుకోండి, వీనస్ యొక్క పొజిషన్ అసలు ఏ హౌస్లో ప్లేస్ అయ్యి ఉంది, ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకోగలిగితే ఈ sun in taurus అనేది మనం ఈజీగా అంచనా వేయచ్చన్నమాట. ఫైనల్గా వీళ్ళు ఏంటంటే వీళ్ళు taurus అనేది చేంజెస్కి అస్సలు అడ్జస్ట్ అవ్వరన్నమాట. ఎంతసేపు ఫిక్స్డ్గా ఉండే క్వాలిటీస్ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఎంత కష్టం వచ్చినా సరే అట్లానే ఉండిపోతారు. ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి, మారడానికి వీళ్ళు ఎక్కువ ఇష్టపడరు అన్నమాట. సో వీళ్ళు ఎప్పుడైతే మార్పుని వీళ్ళు యాక్సెప్ట్ చేయగలరో వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. లేదా అప్పటి వరకు ఏంటంటే నేను ఇంకా ఈరోజు నాకు ఇవన్నీ హ్యాపీగానే ఉన్నాయి కదా, నేను ఇట్లా హ్యాపీగానే రన్ అవుతుంది కదా, ఇది చాలే అని వీళ్ళు అట్లా కాంప్రమైజ్ అయిపోయి అలానే ఫిక్స్డ్గా ఉండిపోతారనమాట. వీళ్ళు చేంజ్ని ఎక్కువ ఇష్టపడరన్నమాట, వాళ్ళు రెసిస్ట్ చేస్తారన్నమాట చేంజ్ని. ఫిక్స్డ్ క్వాలిటీ కాబట్టి taurusలో ఇక్కడ సన్ అనేది వీనస్ని చాలా జాగ్రత్తగా చూస్తే కానీ ఈ పొజిషన్ మొత్తం క్లారిటీగా తెలియదండి. ఇదండి sun in taurus యొక్క విషయాలు. దయచేసి నా ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.